ఓం నమో వెంకటేశాయ. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలు అంటే గురువారాలు. ఈ గురువార వ్రతాలు చేయడం వల్ల ముఖ్యంగా స్త్రీలు వివాహం అయిన తరువాత అయితే తమ సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేస్తారు. తన భర్తకు ఉన్నటువంటి అపమృత్యు దోషాలు ఏవైనా ఉంటే ఈ వ్రతం చేయడం వల్ల తొలగిపోతాయి. అలాగే భర్త చేస్తే భార్యకు ఏవైనా అపమృత్యు దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇవే కాకుండా ఈ వ్రతం చేసినట్లయితే ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉన్నప్పటికీ, కుటుంబంలో ఏవైనా సమస్యలు ఉన్నా, పిల్లల భవిష్యత్తు, రకరకాల సమస్యలు అన్నింటినీ బయటపడేస్తుంది ఈ వ్రతం చేయడం వల్ల. గురువార వ్రతం చేసే విధానం తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేసి ఇల్లు అంతా చిమ్ముకొని కల్లాపు చల్లుకొని ముగ్గు పెట్టి వ్రతం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు తలస్నానం చేసి, ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా తలస్నానం చేయమన్నారు కదా అని తలకు షాంపూ కానీ సీకాకాయ కానీ ఏది పెట్టి రుద్దద్దు. ఎందుకంటే ఈ గురువారం రోజు తలపైన ఏది పెట్టి రుద్దకూడదు. అందుకు కాబట్టి ముందు రోజే బుధవారం తలస్నానం చేసి ఈ వ్రతానికి మనం రెడీగా ఉండాలి. గురువారం రోజు వట్టి నీళ్లు తలపైన పోసుకోవాలి. తలస్నానమైన తర్వాత తల బాగా రుద్ది ముడి కట్టుకోవాలి. గుర్తుంచుకోండి, తలలో నుంచి నీళ్లు కారకూడదు. అలా అని తలకు టవల్ కట్టుకోకూడదు. అలాగే పూజ అయ్యేంత వరకు తలను కూడా దువ్వకూడదు. ఎక్కడికి మేము బయటికి వెళ్ళాం అంటే ఆ రోజు మొత్తం తల దువ్వకుండా ఉన్నా మంచిదే. పూజ చేసేందుకు కాస్త సమయం పడుతుంది కదా, ఆ లోపల ఏదైనా పండో ఫలమో తిని పూజకు కూర్చుందాం అనే పద్ధతి ఈ గురువార వ్రతంలో వర్తించదు. ఎందుకంటే ఏమైనా తింటే ఈ వ్రతం ఆ రోజుకు మనం చేసే ఫలితం కోల్పోతాం. మనం ఏదైనా కోరికతో చేసినట్లయితే ఈరోజు మాంసం కానీ, ఉల్లి వెల్లుల్లి కానీ, మష్రూమ్స్ కానీ, గుడ్లు కానీ ఇలా ఏవి తినకూడదు. బ్రహ్మచర్యం కూడా పాటించాలి. మార్గశిర గురువారాలు ఈ నియమాలు పాటిస్తూ గురువార వ్రతం పూర్తి చేసుకోండి. ఆ తరువాత ఆ ఫలితం ఆ భగవంతుడు ఎంత బాగా ఇస్తాడో మీకే అర్థమవుతుంది. అలాగే మనము గడపకు కూడా పూజ చేయాలి. నైవేద్యం గురించి ముందు వీడియోలో చెప్పుకున్నాము కాబట్టి లాస్ట్ వారం రోజున పూర్ణం బూరెలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీకు వీలైతే ఏదో ఒక గురువారము ఐదు మందికి కానీ తొమ్మిది మందికి కానీ ముత్తైదులను పిలిచి ఒక జాకెట్ గుడ్డ తాంబూలము ఇవ్వండి. జాకెట్ ఇవ్వలేని వారైతే ఓన్లీ తాంబూలం మటుకు ఇవ్వండి. పసుపు రాసి కుంకుమ పెట్టి తాంబూలం ఇవ్వండి. మార్గశిర మాసంలో వచ్చే ఈ గురువారాలతో ఈ వ్రతం పూర్తి కాదు. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం చేసినట్లయితే అప్పటికి మార్గశిర గురువారాలు పూర్తి అయినట్లు. గుర్తుంచుకోండి, ఆ రోజు నెయ్యి దీపం వెలిగించాలి. స్తోమత లేని వారు దీపారాధనకి ఏ నూనె వెలిగిస్తే ఆ నూనెతోనే వెలిగించండి. ఎందుకంటే నెయ్యి దీపమైతే శ్రేష్టం.
ఈరోజు ఎవరి దగ్గర అప్పులు చేయకండి, ఎవరికి అప్పులు ఇవ్వకండి. ఈరోజు ఆడపిల్లలను కొట్టొద్దు, తిట్టొద్దు, ఎవరిని చెడుగా మాట్లాడొద్దు. ఈ మార్గశిర గురువార వ్రతం చేసి చూడండి, ఫలితం నేను చెప్పడం కాదు, మీకే అర్థమవుతుంది. జై శ్రీమన్నారాయణ.